Hallelujah, praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడున్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలండి. ఇవాళ దేవుడు మనకు ఒక సజీవమైన దినాన్ని ఇచ్చి మరొక నూతనమైనటువంటి వాగ్దానమును కూడా మనకు అనుగ్రహించి ఆశీర్వాదంలో నడిపించడానికి జ్ఞాపకం చేసుకున్న సర్వోన్నతునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన ఇచ్చు ఆ వాగ్దాన వాక్యమును ధ్యానిస్తూ ముందుకెళదామండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యము మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యము అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి కలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి అని దేవుడు ఇవాళ తన వాక్యము ద్వారా దర్శిస్తున్నాడండి. ఆ వాక్ ఇప్పుడు చదవబడిన వాక్యములో అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది అని మాట్లాడుతున్నాడండి దేవుడు. అంటే అన్నిటి అంతం అంటే ప్రత్యేకముగా పర్టికులర్గా ఒక వ్యక్తిని గురించో లేక ఒక ప్రాంతమును గురించో లేక ఇంకొక ఒక వస్తువును గురించో లేక ఒక పరిస్థితిని గురించో దేని గురించో దేవుడు మాట్లాడట్లేదండి. దేని గురించి చెప్తున్నాడు? అన్నిటికీ అంతము సమీపమై ఉంది అని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి కలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే అన్నిటికీ అంతం సమీపమై ఉన్నది అంటే నువ్వు ప్రార్థన చేయడానికో, దేవుని ముందు మొరపెట్టడానికో, కనిపెట్టడానికో, నిన్ను నీవు రక్షించుకోవడానికో, నీ కుటుంబముతో సహా దేవుని చేతులలో ఉండడానికో, ఆయన రాజ్యంలోనికి ఎత్తబడడానికో, లేక రాబోతున్నటువంటి కాలములో జరుగు శోధనలు, జరగబో పెద్ద పెద్ద ప్రమాదముల నుంచి కూడా దేవుడు నిన్ను రక్షించడానికో నీకు ఒక హెచ్చరికగా దేవుడు రోజు నిన్ను హెచ్చరిస్తూ మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఏమై ఉంది? అదే అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి కలవారై ప్రార్థనలు చేయుచు మెలకువగా ఉండుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే రాబో ఉన్నది నువ్వు తట్టుకోవడానికో, లేక జరగబో ఉన్న దానిలో నుంచి నువ్వు తప్పించుకోవడానికో, లేక జరగబోతున్న మహా ఉపద్రవములో నీవు లేవనెత్తబడి పరలోక తండ్రి దగ్గర ఉండడానికి నీకు ఒక సొల్యూషన్ చెప్తున్నాడండి. అది ఏదై ఉంది అని అంటే మీరు స్వస్థ బుద్ధి కలవారై, స్వస్థ బుద్ధి కలవారై. స్వస్థ బుద్ధి అంటే ఏంటిదండి? అంటే ప్రతి విషయమందును దేవుని వాక్యానుసారముగా ఆ పరలోక తండ్రి మార్గములో నీవు నేను నడుస్తూ ఆ దేవుని వాక్య ప్రకారము యథార్థతలో నిలిచి నీతిమంతులముగా ఆ పరిశుద్ధిని చేయి పట్టుకొని మనం ముందుకు కొనసాగిన క్షణమున స్వస్థ బుద్ధి కలవారై, ఒక్క మాటలో చెప్పాలంటే వాక్యానుసారముగా జీవించు వారమై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రార్థనలు చేయుటకు అంటే రాబో ఉన్నది తప్పించుకోవడానికి, దేవుని చేతులలో ఉండడానికి, సృష్టిని కూడా దే మనం ప్రార్థనల ద్వారా రక్షించుకుని దేవుడి మార్గంలో నడిపించడానికి, చేర్చడానికి ఆ పరిశుద్ధుని దగ్గర ఎలా ఉండాలండి? స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు అంటే మెలకువ కలిగి, యథార్థత కలిగి, విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి, సంపూర్ణమైన విశ్వాసంలో స్థిరపరచబడి దేవుని పాద సన్నిధిలో ప్రార్థనలు చేయుటకు ఎలా ఉండాలి? మెలకువగా ఉండుడి అని అంటారు. కానీ మనం ఏం చేస్తామండి? పౌలు అంటాడు కదా, ఆత్మసిద్ధమే కానీ ప్రభువా శరీరము బలహీనమై ఉంది అని అంటాడు. అదే ఫాలో అవుతామండి మనం కూడా కదా. ఇంకా కొద్దిసేపటికి చేసుకుందాం, ఆ తర్వాత చేసుకుందాం, లేకుంటే ఈ రోజైతే నాయన నాకు తండ్రే కదా, ఆయన ఏమనుకోడు, ఈ ఒక్కరోజు చేయకుండా ఆయనకు అన్నీ తెలుసు, నన్ను కలుగు చేసింది ఆయనే కాబట్టి నా ప్రతి బలహీనత ఆయనకు తెలుసు అని అనుకుంటూ దాటేసుకుంటూ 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 మనం వచ్చేస్తామండి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? మీరు స్వస్థ బుద్ధి కలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. దేనికి మెలకువగా ఉండి, స్వస్థ బుద్ధి కలిగి మెలకువగా ఉండి ప్రార్థనలు చేయాలి అంటే అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకు అన్నిటికీ అంతము సమీపమై ఉందని దేవుడు సెలవిస్తున్నాడు అని అంటే, ఈ నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో నుంచి దేవుడు చాలా క్లియర్గా మాట్లాడుతూ వస్తున్నాడండి. మీరేమై ఉన్నారు? లోకములో జీవించే వాళ్ళతో కూడా పాలిభాగస్తుల్లాగా చేయకుండా మీరు దేవునిలో పా వేరుపారిన వారే మీరు స్థిరపరచబడి ఉన్నారు కనుక ఆయన రక్షణ పొందుకుని ఆ మహోన్నతుని చాటున నివసిస్తూ ఆయన అనుసరిస్తున్నారు కనుక మీకు తిరుగుబాటు వస్తుంది, మీ మిమ్మల్ని దూషణ మాటలతో నిందిస్తారు. ఇవన్నీ మీరు చేసినప్పుడు కూడా దేవుని కొరకు మీరు ప్రత్యేకంగా పిలువబడిన వారై ఉన్నారు కాబట్టి మీరు పట్టుకున్న విశ్వాసతను పోగొట్టుకోకుండా ఆ విశ్వాసతలోనే వేరుపారిన వారై పరిశుద్ధ దేవుని వైపునకు నువ్వు చూస్తూ దేవుని మార్గంలో నీవు నడిచినప్పుడు అప్పుడు అంటున్నాడు, అప్పుడు ఆయన అంటున్నాడు, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. అంటే ఇవన్నీ నువ్వు చేస్తూ ఉన్నప్పుడు నీకు నిందలు, అవమానములు, దూషణలు అన్నీ నీకు వస్తాయి. వీటిని అన్నిటిని నువ్వు పట్టుకొని బాధపడాల్సిన అవసరం లేదు. తిరిగి అయ్యో స్నేహితులు కదా, కుటుంబీకులు కదా, నాతో ఉన్నవారు కదా, సామాజిక సమాజంలో ఉన్నవారు కదా, అధికారులు కదా, నన్ను ఎరిగిన వారు కదా అని తిరిగి వెళ్ళిపోయి వాళ్ళ రూట్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనుషులను చూసి కాక దేవుణ్ణి చూసి అన్నిటిని నువ్వు అనుసరిస్తున్న క్షణంలో నువ్వు కృంగిపోకుండా ఆయన పాదాల చెంత నడవడానికి దేవుడు నిన్ను హెచ్చరిస్తూ చెప్తున్న మాట. అప్పుడే అయితే అన్నిటికీ అంతము సమీపించి ఉన్నది, స్వస్థ బుద్ధి కలవారై ప్రార్థనలు చేయుచు మెలకువగా ఉండుడి. నిన్ను నువ్వు కాపాడుకోవాలన్నా, నీ కుటుంబాన్ని కాపాడుకోవాలన్నా, నువ్వు దేవాది దేవుని పాద సన్నిధిలో రేపటి దినములో ఆయన ముందు నిలబడాలన్నా నువ్వు ఈ రోజు చేయాల్సిన పని ఏముందంటే, నేను ఎవరో ఏదో అన్నారని, లేక ఇంకెవరో నీ మీద తిరుగుబాటు చేశారని, నీ మీద వచ్చి బురద చల్లారని, నిందలు, అవమానాలు, దూషి దూషణలు నీకు ఇచ్చారని వాటిని ఆలోచిస్తూ కూర్చుండేంత టైం లేదు. కాబట్టి అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది.
దేవుడు డిక్లేర్ చేస్తున్నాడు. అది ఏ క్షణమైనా కావచ్చు. ఆ టైంకు నువ్వేం చేయాలి? స్వస్థ బుద్ధి కలవారై ఆ తర్వాత మెలకువగా ప్రార్థనలు చేయుచు మెలకువగా ఉండుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని కుమారుడా, ఎలా ఉంటున్నారు ఈరోజు? మనం ఎలా ఉంటున్నాం? అవసరం వస్తేనే దేవుడి దగ్గరికి వస్తున్నామా? లేక అవసరమైనప్పుడే దేవుని ముందు మొరపెడుతున్నామా? లేక మనకి ఏదైనా ఒక పెద్ద కష్టం వచ్చేసిందంటే అప్పుడు దేవుడు మనకు గుర్తుకొస్తున్నాడా? కాదండి. దేవుడు అంటున్నాడు, అంతం సమీపించి ఉన్నది, అంతము సమీపముగా ఉన్నది. కాబట్టి మీరు స్వస్థ బుద్ధి గలవారి. అంటే ఏది విన్నారో, ఏ వాక్యమును మీరు చదువుకున్నారో, ఏ వాక్యములో విశ్వాసముతో మీరు నడుస్తున్నారో ఆ యొక్క నమ్మికతో మీరు ప్రార్థనలు చేయుచు ప్రార్థనలు చేయుచు మొరపెట్టుతూ, ప్రేయర్ మీటింగ్స్కి అటెండ్ అవుతూ, వాక్యము చదువుకుంటూ, వాక్యాలు చూస్తూ, నువ్వు వాక్యానుసారముగా జీవిస్తూ ఆయన పాద సన్నిధిలో ఉండి ముందుకు కొనసాగాలి అని ప్రార్థనలు చేయుచు మెలకువగా ఉండుడి. అంటే ఇక్కడ నిద్రపోయి మేల్కోమని చెప్పట్లేదండి. ఏ సమయానికైనా నీవు ప్రార్థనలో అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే అన్నిటికీ అంతం సమీపమైపోయింది. నువ్వు ఆ అంతంలో చిక్కుకుపోకుండా, కృంగిపోకుండా, బలహీన పడకుండా దేవాది దేవుడనైనా నేను నీ ప్రార్థనను బట్టి లేవనెత్తుకోవాలి అని అంటే నువ్వెలా ఉండాలి? స్వస్థ బుద్ధి కలవారై ప్రార్థనలు చేయుచు మెలకువగా ఉండుడి అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, నువ్వెలా ఉన్నావు ఈరోజు? నేను అప్పుడు చూడొచ్చులే, మేము చిన్నప్పటి నుంచి మాట వింటున్నాం, ఆ తర్వాత చూడొచ్చులే, ఆయన వచ్చినప్పటికీ చూడొచ్చులే అనుకుంటూ నిర్లక్ష్యం చేస్తున్నావేమో. ఈ గంట నీది కాదు, ఈ రోజు నీది కాదు, మరు గంట నీది కాదు, మరుసటి రోజు నీది కాదు. మరి అటువంటప్పుడు ఏ ధైర్యంతో ఈరోజు ఇక్కడ జీవించగలమండి? మన భారమంతా మన తండ్రి అయిన ఆ పరిశుద్ధుడి చేతుల్లో పెట్టి ఆయనను అనుసరిస్తూ ముందుకు కదులుదాం. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ మహోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్.